ప్రపంచంలో ప్రతి సంవత్సరం ఫోటోగ్రఫీ కాంపిటీషన్స్ పెట్టినప్పుడు ఫస్ట్ ప్రైజ్ దక్కించుకునే ఫోటోలలో చాలా వరకు ప్రకృతివే ఉన్నాయని, దాన్ని బట్టే ప్రకృతి ఫోటోగ్రఫీలో ఉన్న గొప్పదనాన్ని అర్థం చేసుకోవచ్చని, ప్రకృతిలో ఉన్న దృశ్యాన్ని క్యాప్చర్ చేయడానికి కొంతమంది ఫోటోగ్రాఫర్స్ నెలల తరబడి ఎదురుచూస్తారన్నారు. అలాంటి వాళ్లల్లో కొమ్మూరి శ్రీనివాసరావు ఒకరని పలువురు కొనియాడారు. ఆచార్య నాగార్జున యూనివర్సిటీ ఆధ్వర్యంలో ప్రపంచ ఫోటోగ్రఫీ దినోత్సవం సందర్భంగా ఉభయ తెలుగు రాష్ట్రాల పరిధిలో నిర్వహించినటువంటి ఉత్తమ ఛాయాచిత్ర పోటీలలో విజేతగా ఎంపికైన prakasham జిల్లా Ongole వాసి హిందూ దినపత్రిక ఫోటోగ్రాఫర్ శ్రీనివాసరావు అభినందన సభలో Ongole పట్టణ ట్రాఫిక్ సిఐ పాండురంగారావు ఫోటోగ్రఫీలో శ్రీనివాసరావు సేవలను కొనియాడారు. Ongole మీడియా కెమెరామెన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన అభినందన కార్యక్రమంలో అసోసియేషన్ అధ్యక్షులు వేల్పుల నాగేశ్వరరావు మాట్లాడుతూ, ఎండాకాలం ముగిసి వానాకాలం వచ్చిన సమయం, ఈ టైంలో ప్రకృతి ఫోటోలు చాలా బాగుంటాయని, ఓవైపు సూర్యకిరణాలు పడుతూ మరోవైపు పచ్చదనంతో నిండిన వాతావరణం ఫోటోలకు అందాన్ని ఇస్తుందని, అటువంటి అందాలను తన కెమెరాలో బంధించడంలో శ్రీనివాసరావు తన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తుంటాడని, ఆయన మరిన్ని అవార్డులు పొంది జిల్లా మీడియా కెమెరామెన్లకు మరింత గుర్తింపు తీసుకురావాలని అన్నారు. ఈ కార్యక్రమంలో అసోసియేషన్ పూర్వ అధ్యక్షులు ఇఫ్తేకర్ బాషా, కార్యదర్శి ప్రతాప్, కోశాధికారి రాజశేఖర్, బాలాజీ కుమార్, రాజు, మారుతి, వెస్పాతో పాటు రిపోర్టర్లు, మీడియా కెమెరామెన్లు, ఫోటోగ్రాఫర్లు పాల్గొని కొమ్మూరి శ్రీనివాసరావుకు అభినందనలు తెలిపారు.
మీడియా కెమెరామ్యాన్ అసోసియేషన్ ఆధ్వర్యంలో మన మిత్రుడు శ్రేయోభిలాషి, మనతోటి చిరకాల మిత్రుడు, మనతో పాటు కలిసి ఈ మీడియా రంగంలో అనేక అవార్డులు అందుకున్నందుకు ముందుగా మన సీను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇటీవల మరి నాగార్జున యూనివర్సిటీ నుంచి ఉత్తమ ఫోటోగ్రాఫర్గా ఎన్నికైనందుకు ముఖ్యంగా మా మీడియా కెమెరామెన్ అసోసియేషన్ సభ్యునిగా ఉండటం అనేది మాకు చాలా గర్వకారణంగా ఉంది. ఈ అవార్డు మనకే కాదు, మన జిల్లాకే కాదు, మీడియా కెమెరామ్యాన్ అసోసియేషన్ మొత్తానికి ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చినందుకు మరి చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మరి మన పట్టణ ట్రాఫిక్ సిఐ గారు అయినటువంటి పాండురంగారావు గారు, మరి మీడియా కెమెరామ్యాన్ అధ్యక్షులు మన నాగేశ్వరరావు గారు, అలాగే మన మిత్రులు ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళు అందరూ వచ్చినందుకు వాళ్ళందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ.
Sir sir
అదే కలిసిపోయింది.
ఎంసీఏ తెచ్చి పట్టుకోండి. ఒక చేతిలో పట్టుకోనా సీనన్నా? వస్వా కొంచెం జరుపు ప్రతాప్ కొంచెం నువ్వు కూడా ఎలా పట్టుకో.
అందరికీ నమస్కారం. నా పేరు పాండురంగారావు. నేను ఒంగోలులో ప్రజెంట్ ట్రాఫిక్ ఇన్స్పెక్టర్గా పనిచేస్తున్నాను. ఈరోజు ఒక మంచి అద్భుతమైన కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఈ ఫోటోగ్రాఫర్స్ అందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. ముఖ్యంగా ప్రపంచ ఫోటోగ్రాఫ్ ఫోటోగ్రాఫ్ సందర్భ దినోత్సవ సందర్భంగా మన ఒంగోలు నుంచి రాష్ట్ర స్థాయిలో ప్రతిభ కనపరిచి మంచి ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నటువంటి కొమ్మూరు శ్రీనివాస్ గారికి నా తరపున, మా police డిపార్ట్మెంట్ తరపున, ఈ ఒంగోలు ప్రజానికం తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఇలాంటి మరెన్నో ఉన్నత శిఖరాలు అధిరోహించాలని చెప్పి, ఇంకెన్నెన్నో మంచి పథకాలు తీసుకురావాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మేము కూడా మాకు చిన్న మనవి, మా యొక్క ఈ సమ ట్రాఫిక్ అనేది చాలా ప్రతిరోజు కూడా ఒక యుద్ధం లాంటిదే. దానిలో కూడా మంచి మంచి ఫోటోలు ఉంటాయి. ఆ ఫోటోలు కూడా మంచి వినూత్నంగా తీసి మాకు అందించి ఈ ప్రజలకు అవేర్నెస్ కల్పించడంలో మాకు కూడా భాగస్వామి కావాలని చెప్పేసి మీ అందరూ కూడా శ్రీనివాస్ గారు మరింత మాకు ఈ ట్రాఫిక్ అవేర్నెస్ ప్రోగ్రాంలో కూడా మంచి సేవలు అంటే మంచి సజెషన్లు ఇవ్వాలని చెప్పేసి ఈ ఫోటోగ్రఫీ ద్వారా జనాలకు తెలియపరిచే విధంగా ప్లాన్ చేయాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.